గ్రామస్తుల సహకారంతో గ్రామ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసుకుని గ్రామ పెద్దల దాతల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నామని గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ సుద్దాల భూమయ్య అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామంలో అభివృద్ధి పనులకు గ్రామ పెద్దల దాతల సహకారంతో వీధి లైట్లు, పారిశుద్ధ కార్యక్రమాలు చేపడుతున్నారు. గ్రామానికి రాజమణి దేవి ట్రస్ట్ సభ్యులు వేద పండితులు రాధాకృష్ణుల పంతులు 250 వీధి లైట్లు అందించారు. వీధి లైట్లు అందించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా అభివృద్ధి కమిటీ అధ్యక్షులు సుద్దాల భూమయ్య మాట్లాడుతూ గ్రామంలోని అనేక సమస్యలు ఉండడంతో గ్రామ పెద్దల సహకారంతోనే గ్రామాన్ని పారిశుద్ధ్యం వంటి అనేక సమస్యలను పరిష్కారం దిశగా ముందుకు పోతున్నామని, ఈ అభివృద్ధి కమిటీకి ఎంతో మంది గ్రామ పెద్దలు ముందుకొచ్చి ధన రూపేణా సహాయం అందిస్తూ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్నారని, వీధి లైట్లకు రాజమణి ట్రస్ట్ సభ్యులు వేద పండితులు రాధాకృష్ణ పంతులకు గ్రామ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే గ్రామ అభివృద్ధికి సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ సుద్దాల భూమయ్య, ఉపాధ్యక్షులు తుంగల్లపల్లి ప్రభాకర్, ప్రధాన కార్యదర్శి అల్లెపు రమేష్, కోశాధికారి లింగం గాలయ్య, గ్రామస్తులు మాజీ ఉప సర్పంచ్ దూబాసి రాజు, చింతల కిష్టయ్య, ఆంజనేయులు, పాపారావు, బూసవేని ఎల్లయ్య, వేణుగోపాల్, బోదాసు స్వామి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకో.
ఈరోజు లింగన్నపేట గ్రామంలో వీడీసీ విలేజ్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ స్ట్రీట్ లైట్ల ప్రాబ్లంను సాల్వ్ చేయడానికి మంచి హృదయంతో మేము అడగగానే శ్రీ రాధాకృష్ణ చార్యులు గారు
మీ ట్రస్ట్ పేరు అడిగారు. హలో, ట్రస్ట్ పేరు అడిగారు. ట్రస్ట్ పేరు మనకి ఇచ్చిన ట్రస్ట్ పేరు
ఒక ట్రస్ట్ ద్వారా ఈ లైట్లు డొనేట్ చేయడం జరిగింది. వీటితోటి మా విలేజ్ వీధులన్నీ లైట్ల కాంతులతోటి వెలుగబోతుంది.
పద్మావతి రాజమణి.
రాజమణి దేవి గారు ట్రస్ట్ నుండి ఈ 250 లైట్లు మనకు ఇవ్వడం జరిగింది. వారికి అలా ట్రస్ట్ వారికి కూడా మా గ్రామ లింగన్నపేట తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఇవ్వడానికి సహకరించిన మన రాధాకృష్ణ పంతులు గారికి కూడా మేము మా పేరు పేరున అందరం కూడా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇలాంటి మంచి పనులు అడగగానే చేస్తున్నందుకు వారికి మంచి దేవుడు కూడా మంచి మంచి ఆశీస్సులు ఇవ్వాలని మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాం. అలాగే మా విలేజ్ కమిటీ కూడా చాలా యాక్టివ్గా పెట్టగానే వాళ్ళు మా అధ్యక్షుడు భూమయ్య గారు కానీ, ఉపాధ్యక్షుడు ప్రభాకరు, రమేష్ ప్రధాన కార్యదర్శి, వీళ్ళు కూడా మన లింగం గాలయ్య గారు కూడా, అంటే వాళ్ళ ఆధ్వర్యంలో ఒక 32 మందితో మేము కమిటీ ఏర్పడడం జరిగింది. ఆ 32 మంది కూడా వాస్తవానికి చాలా యాక్టివ్గా పనిచేస్తారు. ఎక్కడ గలీలో.
లింగన్నపేట గ్రామంలో
హలో,
గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మరియు ప్రతి కులం నుండి ముగ్గురు మెంబర్లను కేటాయించుకొని
చెప్పు. చెప్పు. బాగున్నా.
ఒక విలేజ్ డెవలప్మెంట్ కమిటీ వేయడం జరిగింది.
ఏం చేస్తలే?
విలేజ్ కమిటీ వేసి దాదాపు వారం రోజులు కావస్తున్నందున మరి శరవేగంగా ఈ వారం రోజుల లోపట్లనే ఈ ఊర్లో గడ్డి చెక్కడం జరిగిపోయింది.
చెప్పు.
అదేవిధంగా గుంతలు అక్కడక్కడ ఉన్న వాటి మీద కూడా మేము మొరం పోయడం జరిగిపోయింది.
చెప్పు చెప్పు.
ఇప్పుడు మూడోది వీధి లైట్లు ఇవాళ ప్రారంభించినాము.
చెప్పు.
శరవేగంగా అవి కూడా జరుగుతున్నాయి. దీనికి గ్రామ పెద్దలు అందరూ సహకారంతోనే ఇవన్నీ జరగడానికి కారణముంది. గ్రామ పెద్దలు, మన వేద పండితులు, గౌరవనీయులు పెద్దలు రాధాకృష్ణ పంతులు గారు, మరియు అదేవిధంగా మన చింతల కిష్టయ్య, మాజీ ఉప సర్పంచ్ దుబాష్ రాజు, మరి అదేవిధంగా ముదిరాజు సంఘం నుంచి గాలయ్య, భూషణ్ ఎల్లము, అన్ని సంఘాలంటే తలారంజనేయులు మాజీ ఎంపీటీసీ నుంచి మనకు ఈ మా టీము, మా 32 మంది మెంబర్లు అందరి సహకారంతో ఇది శరవేగంగా మేము పనులు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ మాకు ఇప్పుడు ముఖ్యంగా వీధి లైట్లు మాకు దాదాపు 250 నుంచి 300 లైట్లు మాకు రాజామణి దేవి ట్రస్ట్ నుండి మన రాధాకృష్ణ పంతులు గారు మాకు సహకరించి మాట్లాడి మాకు తెప్పించి ఇవ్వడం జరిగింది. వారికి, ఆ ట్రస్టుకు, మా పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే విధంగా ఇంకా మాకు ఊరిలో ఎన్నో సౌకర్యాలు చేయడానికి మాకు ఎన్నో పెండింగ్లు ఉన్నాయి. ఇంకెవరైనా దాతలుంటే మా ఊరికి సహకరించి, మా కమిటీకి సహకరించి మాకు ఇంకా కొన్ని దాతలు ముందుకు రావాలని పదే పదే వాళ్ళని కోరుకుంటున్నాము.